Snmr Sridhar గారు రాసినటువంటి అరవింద నేత్ర 49వ భాగం. ఈవినింగ్ ఇంటికొచ్చిన అరవింద్కి తన రూమ్లో సగం ప్లేస్ మొత్తం పెద్ద పెద్ద బ్యాగులన్నీ ఆక్యుపై చేయడం చూసి, నేత్ర ఏంటివన్నీ? అరవింద్ వచ్చేసావా? నీకు కాఫీ తీసుకురానా? కాఫీ సరే కానీ అసలు ఏంటివన్నీ? అదేంటి అలా అడుగుతున్నావు? నువ్వేగా రేపు హనీమూన్కి వెళ్తున్నామని చెప్పావు, అందుకే లగేజ్ ప్యాక్ చేశాను. నవ్వి, మనం వెళ్ళేది 10 రోజుల ట్రిప్కి, 10 సంవత్సరాలు ఉండడానికి కాదు. బుంగమూతి పెట్టి, నేను ప్యాక్ చేసింది కూడా 10 రోజులకే. వీటిని చూస్తుంటే అలా లేదు, మనం పర్మనెంట్గా ఊరొదిలి వెళ్ళిపోతున్నట్టుంది. అరవింద్ ఏంటలా అంటావు, అన్నీ మనకు అవసరమైనవే పెట్టాను అని గోముగా అంటుంటే, ఇంతక్కర్లేదు కానీ ఇంపార్టెంట్వి మాత్రమే పెట్టు, నీకేం కావాలన్నా అక్కడ దొరుకుతాయి అని చెప్పి ఫ్రెష్ అవ్వడానికి వెళ్ళిపోతే, వాటివైపు దీనంగా చూసి దాదాపు సగం పైన అన్నీ పక్కకు తీసేసి అవసరమైనవి మాత్రమే పెట్టి నేత్ర వెళ్ళిపోయింది. ఫ్రెష్ అయి వచ్చిన అరవింద్ కబోర్డ్లో ఉన్న ఒక పెద్ద బ్యాగ్ని కూడా తనతో పాటు పెట్టాడు. డాడీ, అన్నయ్య వాళ్ళు హనీమూన్ వెళ్తున్నారంట, వదినంత హ్యాపీగా ఉందో తెలుసా అంటుండగానే అరవింద్ మాట రావడంతో తన మాటల ప్రవాహానికి అడ్డుకట్ట వేసి సైలెంట్గా తినడం స్టార్ట్ చేసింది అన్విత. నిశ్శబ్దంగా సాగుతున్న భోజనాలలో రేపెన్ని గంటలకు ప్రయాణం అని మోహన్ రావు అడగడంతో, ఎర్లీ మార్నింగ్, మేము వచ్చేసరికి 10 రోజులు అవుతుంది. నేను వచ్చిన తర్వాత ఇమ్మీడియట్గా నేనే దగ్గరుండి మిమ్మల్ని ఫ్లైట్ ఎక్కిస్తాను. అంతవరకు అమెరికా ప్రోగ్రాం లాంటివి పెట్టుకోకండి. అండ్ అన్వి జాగ్రత్త, నేను లేను కదా అని తనని నెగ్లెక్ట్ చేయొద్దు. నా కూతుర్ని ఆ మాత్రం చూసుకోలేను అనుకుంటున్నావా అరవింద్? నాకు నా చెల్లెలు ముఖ్యం. తనకి చిన్న గాయమైనా అది ఎవరి వల్లైనా కానీ ఎవరిని వదిలిపెట్టను అని అన్వి అని సీరియస్గా పిలవడంతో తింటుంది కాస్త స్ట్రైట్గా కూర్చొని, ఏంటన్నయ్యా నేనింట్లో ఉండను కదా అని నీకు నచ్చినట్టుగా బిహేవ్ చేయడానికి ట్రై చేయకు. ఇల్లు, కాలేజ్ ఇది మాత్రమే నీ ప్రపంచం. నువ్వెప్పుడు ఎక్కడికి వెళ్ళినా ఇమ్మీడియట్గా నాకు ఇన్ఫర్మేషన్ వస్తుందని మర్చిపోవద్దు, అర్థమైందా? గుటకలు మింగుతూ అర్థమైందన్నట్టు తలూపుతుంటే తనని చూసి పాపమనిపించి, ఎందుకండి అలా మాట్లాడతారు? మన అన్విత గురించి మనకి తెలీదా? మీరంటే తనకి ఎంత ప్రేమ ఉందో అంతకు మించి భయం కూడా ఉంది. మీరు కాదన్న పని పొరపాటున కదా చేయదు. ఆ భయం అలాగే ఉండాలి, అందుకే ఇంతలా చెప్తున్నాను అని చెప్పి హ్యాండ్ వాష్కి వెళ్ళిపోతే, మామయ్య మీ అబ్బాయి ఎందుకు ఇంట్లో అందరికీ ఇన్ని రిస్ట్రిక్షన్స్, ఇంత భయంతో ఉంచుతున్నారు? భారంగా నిట్టూర్చి, వాడుంటున్న ఫీల్డ్ అలాంటిదమ్మా. ఎంతమంది ఆడపిల్లలు డేటింగ్లు, బాయ్ ఫ్రెండ్స్ అంటూ తిరుగుతూ జీవితాన్ని పాడు చేసుకుంటున్నారో రోజు వాడి కళ్ళతో ఎన్నో చూస్తుంటాడు. అలాంటి పొరపాట్లు తన ఇంట్లో జరగకూడదని వాడి భయం అంతే. కానీ మావయ్య, స్వేచ్ఛగా ఎగిరే పక్షిని పంజరంలో బంధించాలని చూస్తే అది పంజరాన్ని చీల్చుకుని వెళ్ళిపోవడానికే ప్రయత్నిస్తుంది తప్ప అలాగే ఉండడానికి ఇష్టపడదు. ఈ విషయం మీకు తెలియంది కాదు. మీ అబ్బాయికి అర్థమయ్యేలా చెప్పొచ్చు కదా.
సన్నగా నవ్వి అక్కడి నుండి వెళ్ళిపోయాడు మోహన్ రావు. మీరు చెప్పకపోయినా మీ అబ్బాయికి ఈ విషయం అర్థమయ్యేలా నేను చెప్తాను మావయ్య అని గట్టిగా అనుకుంది నేత్ర. ఊరికే నీకెందుకంత కోపం వస్తుంది అరవింద్ అంటూ అతని గుండెల మీద ఉన్న వెంట్రుకల్ని లాగుతూ అడుగుతుంటే ఒక చేతిని ఆమె చుట్టూ వేసి నిమురుతూ మరో చెయ్యి తల కింద పెట్టుకొని, ఇష్టం లేని పనులు చేస్తే నాకేంటి, ఎవ్వరికైనా కోపం వస్తుంది. కానీ అన్వితని అంతలా భయపెట్టడం ఎందుకు? తనని చూస్తుంటే పాపమనిపిస్తుంది. తనని ఎలా చూసుకోవాలో నాకు బాగా తెలుసు. కానీ పొద్దున్నుండి నీకు ఎవరైనా ఫోన్ చేశారా అని విక్కీ ఫోన్ చేసిన విషయం చెప్తుందా లేదా అని డౌట్గా చూస్తుంటే పైకి లేచి తలంచుకొని, విక్కీ ఫోన్ చేశాడు అరవింద్, నువ్వు చెప్పినట్టే ఎక్కువ మాట్లాడలేదు, కానీ మాట్లాడుతుంటే పెట్టేయలేను కదా, అందుకని వాడి నెంబర్ సేవ్ చేసుకుని ఇంకోసారి ఫోన్ లిఫ్ట్ చేయకుండా ఉండు. కానీ అరవింద్, విక్కీ తన చేయి పట్టుకుని దగ్గరికి లాక్కొని, మనం ఎర్లీ మార్నింగ్ బయలుదేరాలి, ఇక నిద్రపో అంటూ జోకొడుతుంటే ఇంకేం చెప్పినా విననని అర్థమై సైలెంట్గా కళ్ళు మూసుకుంది నేత్ర. పొద్దున్నే అరవింద్ చెయ్యి అందుకుని ఫస్ట్ టైం ఫ్లైట్ ఎక్కిన నేత్రకి విండోలో నుండి కొద్ది కొద్దిగా దూరం అవుతున్న భూమిని చూస్తుంటే తనెంత ఎత్తులో ఉందో అర్థమై సంతోషంగా పక్కనే ఉన్న అరవింద్ని చుట్టేసింది. ఇంతకుముందు ఎప్పుడు ఫ్లైట్ ఎక్కలేదా? ఎలా ఉంది ఫ్లైట్ జర్నీ? ఫ్లైట్ జర్నీ కంటే నీతో జర్నీ చాలా హ్యాపీగా ఉంది అరవింద్ అంటూ అతను భుజం మీద తలవాలిస్తే ఆమె చేతిలో తన చేతిని పెనవేసి దగ్గరికి జరిగి ఇద్దరి మధ్య దూరాన్ని మరింత తగ్గిస్తూ పూర్తిగా కబుర్లలో పడితే ప్రశాంతంగా అతని గుండెల మీద తలవాల్చి అతను చెప్తున్న మాటలను కబుర్లను నవ్వుతూ ఊకొడుతూ జర్నీ మొత్తం కంప్లీట్ చేసింది నేత్ర. 15 గంటల సుదీర్ఘ ప్రయాణం తర్వాత ఇటలీలో అడుగుపెట్టారు అరవింద నేత్రలు. ముందే అన్నీ బుక్ చేసి ఉండడంతో వీళ్ళు ఎయిర్పోర్ట్లో దిగగానే రెస్టారెంట్ వాళ్ళు రిసీవ్ చేసుకుని హోటల్కి తీసుకెళ్లారు. కనీసం తనెప్పుడు చూడని కూడా చూడని లగ్జరీ హోటల్ని చూస్తుంటే రెండు కళ్ళు చాలట్లేదు నేత్రకి. అమ్మో, ఎంత పెద్ద హోటలో! నచ్చిందా? చాలా నచ్చింది. ఇంతకీ సైట్ సీయింగ్కి ఎప్పుడు వెళ్దాం? ఈరోజు రెస్ట్ తీసుకొని రేపటి నుండి వెళ్దాం. ప్రస్తుతానికైతే ఫ్రెష్ అవుదామా? సరేనంటూ వెళ్తుంటే తన చెయ్యి పట్టుకొని వెనక్కి లాగాడు. ఏంటి, ఎక్కడికి వెళ్తున్నావు? నువ్వేగా ఫ్రెష్ అవ్వమన్నావు? ఇద్దరి ముక్కుల్ని రాస్తూ, మనం వచ్చింది హనీమూన్కి, ఇలా విడివిడిగా స్నానం చేయడానికి కాదు. ఏంటి, నీకు ప్రాక్టికల్గా చెప్తే తప్ప ఏది అర్థం కాదనుకుంటా కదా అంటూనే తనని రెండు చేతులతో లిఫ్ట్ చేసి వాష్రూమ్ వైపు తీసుకెళ్తుంటే, అమ్మ వద్దు, నేను ఒక్కదాన్నే వెళ్తాను, వదులు అంటూ గింజుకుంటుంది నేత్ర. కుదరదు, ఈ 10 days నేను చెప్పింది నువ్వు వినడమే తప్ప నీకు మాట్లాడే ఛాన్స్ కూడా లేదు. ప్లీజ్ అరవింద్, 10 నిమిషాల్లో అయ్యేది 2 hours తీసుకుంటావు, ప్లీజ్ ప్లీజ్, ఇప్పుడు ఓపిక లేదు. ఓపిక నేను రప్పిస్తాలే అంటూనే డోర్ క్లోజ్ చేసి షవర్ ఆన్ చేశాడు. వద్దు వద్దంటూనే అతని చేష్టల్ని మనస్ఫూర్తిగా ఆస్వాదిస్తుంది నేత్ర.
2 గంటల తర్వాత, అందుకే నాకు నీతో స్నానం అంటే భయం, చూడు ఎంత టైం తీసుకున్నావో అనుకుంటూ నైటీ వేసుకుని డ్రెస్ తీసుకోవడానికి తన లగేజ్ ఓపెన్ చేస్తుంటే తన వెనక్కి నడుంకి టవల్ చుట్టుకుని వచ్చిన అరవింద్ వెనక నుండి నేత్రని చుట్టేసి, అలాగంటే ఎలా డార్లింగ్, ఇంత దూరం వచ్చింది ఎందుకు? మనకంటూ స్వీట్ మెమరీస్ని నింపుకోవడానికే కదా. బ్లష్ అవుతూ చాలే పో అంటూనే, అరవింద్ ఈ బ్యాగ్ ఏంటి, ఇది నేను పెట్టలేదే. నవ్వుతూ నేనే పెట్టాను, ఏమున్నా ఇందులో, ఓపెన్ చేసి చూడు అంటూనే తల తుడుచుకుంటుంటే ఆ బ్యాగ్ ఓపెన్ చేయగానే అన్నీ వెస్ట్రన్ స్టైల్లో ఉన్న డ్రెస్సులన్నీ ఉండడం చూసి షాక్గా, అరవింద్ ఏంటి ఇవన్నీ, ఎవరికివి? ఎవరికో అయితే ఇక్కడికి ఎందుకు తెస్తానే పిచ్చి మొఖమా అంటే ఇవన్నీ తన చేయి పట్టుకుని దగ్గరికి లాక్కుంటూ, ఇవన్నీ నీకోసం నేను స్పెషల్గా డిజైన్ చేసినవి, వీటిని ఎక్కడ యూజ్ చేయలేదు, జస్ట్ నీకు మాత్రమే అంటుంటే షాక్గా, నిజంగానా? కానీ నీకు ఇలాంటివి వేస్తే ఇష్టం ఉండదు కదా, ఇండియాలో ఇవన్నీ వేయకు, మనిద్దరం ఇలా బయటకు వచ్చినప్పుడు మాత్రం ఇలాంటివి వేసుకో అని మత్తుగా అంటుంటే ఆ బ్యాగ్ వైపు చూసిన నేత్రకి వెస్ట్రన్ వేర్తో పాటు కొన్ని బాబీడాల్ డ్రెస్సులు కూడా ఉండడం చూసి సిగ్గుపడింది. తన నుదుటిని ఢీకొట్టి, అవన్నీ బయటికి కాదులే, జస్ట్ మనిద్దరం ఉన్నప్పుడు మాత్రమే. ఇప్పుడైతే ఈ బ్లాక్ కలర్ మినీ వేసుకో, నైట్కి మాత్రం పింక్ కలర్ బేబీ డాల్లో కనిపించాలి అంటుంటే చీపో అంటూ సిగ్గుపడుతూ అక్కడి నుండి వెళ్ళిపోయింది నేత్ర.